హాయ్ గాయ్స్, అందరికీ welcome back to my channel JYO Designs. ఇప్పుడు వింటేజ్ శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, సో ఆ శారీ పైకే నేను ఈ బ్లౌజ్ డిజైన్ చేసిన. సింపుల్గా ఉంటుంది, ఎట్ the time కొంచెం యూనిక్గా కూడా ఉంటుంది. సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ వచ్చినప్పుడు బార్డర్తో ఇట్లా హైలైట్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సింపుల్గా ఎట్లా కుట్టుకోవాలో చెప్తా, వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేసేయండి. ఈ బ్లౌజ్ డిజైన్ కోసం మనం బోట్ నెక్ మోడల్లో బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ నడుము లూజు ఆరు ఇంచులు, బోట్ నెక్లో మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటాం కదా చెస్ట్ లూజ్కి. అండ్ నెక్ అండ్ షోల్డర్ కలిపి నాకు ఆరు ముప్పావు ఇంచులు వచ్చింది. ఇందులో మూడు ముప్పావు ఇంచులు నెక్కు, మిగిలిన దాన్ని షోల్డర్కి పెట్టేసుకున్నా. పైన మనం షోల్డర్ కుట్టుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు మార్కింగ్ చేసుకుంటాం కదా, అది ఇప్పుడే మార్కింగ్ చేసుకుంటే మీకు డిజైన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది మార్కింగ్. మనకిప్పుడు ఈ షేప్లో డిజైన్ కావాలి. పైన టెంపుల్ నెక్లా వచ్చి కింద బార్డర్ లాగా రావాలి. దానికోసమని కింది నుంచి మీకు ఎంత పట్టి విడత ఎంత కావాలో మార్కింగ్ చేసుకోండి. నేను ఇక్కడ మూడు పావు ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నా. మరీ ఎక్కువ పెట్టుకోకండి, మరీ తక్కువ పెట్టుకోకండి. మీడియం మూడున్నర నుంచి మూడు ఇంచుల వరకు ఆ మధ్యలో పెట్టుకోండి, సరిపోతుంది. తర్వాత పైన మనకు బోట్ నెక్ కాబట్టి మూడు మూడు పావు మూడున్నర అయితే సరిపోతుంది. నేను ఇక్కడ మూడు పావు ఇంచులు పెట్టుకున్నా. అక్కడ కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని రౌండ్ తిప్పేసుకోవడమే నార్మల్ బోట్ నెక్లో. ఇక్కడ మీరు స్క్వేర్ నెక్ అలాంటివి కూడా డ్రా చేసుకోవచ్చు. లుక్ బాగుండాలి అంటే రౌండ్ నెక్ డ్రా చేసుకోండి, నీట్గా కనిపిస్తుంది చూడడానికి కూడా. జస్ట్ ఇట్లా కరువులాగా తిప్పేసుకుంటే సరిపోద్ది. ఫ్రీ హ్యాండ్తోనే డ్రా చేసుకోవచ్చు. రౌండ్ తిప్పుకున్న దగ్గర నుంచి ముప్పావు ఇంచులకి ఒక మార్కింగ్ చేసేసుకొని అక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ మిడిల్లో మనం డిజైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే ప్యాటర్న్ కాకుండా మీకు నచ్చిన డిజైన్ని డ్రా చేసుకోవచ్చు. అన్నిటికీ ఒకటే ప్రాసెస్ ఉంటుంది. కింద లైన్ పైన మూడు పావు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. మరీ డీప్ కాకుండా మరీ క్లోజ్ కాకుండా నార్మల్గా ఉంటుంది. మూడు పావు మూడున్నర అట్లా చేసేసుకోవచ్చు. పైన కూడా సేమ్ అదే మార్కింగ్ చేసేసుకొని బాక్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్లో మనం ప్యాటర్న్ని డ్రా చేసుకోవాలి. జస్ట్ ఫ్రీ హ్యాండ్తో డ్రా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. పైన మనకు లైన్ ఉంది కదా, బోట్ నెక్ లైన్, ఆ లైన్ని జస్ట్ ఇట్లా కింది లైన్లోకి కలిపేసుకుంటే సరిపోద్ది. ఇట్లా క్రాస్గా నేను వీడియోలో చూపించినట్టు యాజ్ it is follow అయిపోండి. తర్వాత కార్నర్కి కరువుగా తిప్పుకుంటూ కింద కలిపేసుకుంటే సరిపోద్ది. బిగినర్స్ అయితే ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. జస్ట్ ఫ్రీ హ్యాండ్తోనే డ్రా చేసుకోవచ్చు, చాలా సింపుల్. ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. మధ్యలో కట్టులాగా కాకుండా ఇట్లా షేప్ అనేది కిందికి వచ్చేటట్టు చూసుకోండి. అంతే, చాలా సింపుల్, ఈజీగా డిజైన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు కావాలి అంటే పేపర్ క్యాన్వాస్తో కూడా డిజైన్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ పేపర్ క్యాన్వాస్ ఏం వాడట్లేదు. ఇప్పుడు అదే లైన్ని స్ట్రైట్గా కిందికి డ్రా చేసేసుకోండి.
సో మిడిల్లో మనం పట్టి జాయిన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇట్లా డ్రా చేసుకుంటే. అంతే, మనకు డ్రాయింగ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని వదిలేసి జస్ట్ లైనింగ్ పీస్ వరకే మనం నీట్గా కటింగ్ చేసుకోవాలి. వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా చూస్తున్నట్టయితే ఫస్ట్ వీడియోని లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్న ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి న్యూ మోడల్ బ్లౌజెస్ నెక్స్ చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి విజిట్ అవ్వండి. బిగినర్స్కి కూడా చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు ఉంటాయి. సో వెంటనే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడ నేను మెయిన్ పార్ట్ని కూడా టూ పీసెస్ కింద డివైడ్ చేసేసుకుంటున్నా. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టేసుకోవాలి. ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉండాలి, లైనింగ్ ఫ్యాబ్రిక్ దానిపైన ఉండాలి. ఇప్పుడు చుట్టూ కూడా పావించు డిస్టెన్స్తోనే నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. బిగినర్స్ అయితే ఒకటికి రెండు సార్లు నీట్గా చూసుకుంటూ స్టిచ్ చేయండి. ఇదే స్టిచ్ కింది వరకు కంటిన్యూ చేయాలి. సేమ్ ఇంకొక సైడ్ కూడా అంతే, main fabric right side lining ఫ్యాబ్రిక్ని పెట్టేసుకొని మళ్ళీ కింది నుంచి స్టిచ్ చేసుకుంటూ వస్తే సరిపోద్ది. ఎక్కువ ఖర్చు ఏం వాడకండి, జస్ట్ ఒక పావించుతోని స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. సో ఎందుకంటే మనం మళ్ళీ మిడిల్లో పట్టి జాయిన్ చేసుకుంటాం కాబట్టి మీరు ఇక్కడ ఎక్కువ ఖర్చు తీసుకుంటే బ్లౌజ్ టైట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని కొంచెం తక్కువ ఖర్చుతోనే తీసేసుకోండి. నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న లోపల ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా మెయిన్ ఫ్యాబ్రిక్ది, దాన్ని మొత్తం నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా పావించు ఖర్చు కోసం వదిలేసుకొని మిగిలిన దాన్ని మొత్తాన్ని కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి. రెండు పార్ట్స్ నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోండి, షేప్ పర్ఫెక్ట్గా తిరుగుతుంది. మనం వేసిన స్టిచ్ కట్ అవ్వకుండా నీట్గా కట్స్ ఇచ్చేసుకుంటే సరిపోద్ది రెండింటికి కూడా. నీట్గా కట్స్ ఇచ్చుకున్న తర్వాత జస్ట్ మనం ఫింగర్స్తో ఇట్లా తిప్పేసుకుంటే సరిపోద్ది, చాలా ఈజీగా వస్తుంది. నీట్గా తిప్పేసుకున్న తర్వాత ఒకసారి మీరు మీ నేల్తో రబ్ చేసేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా మీరు రివర్స్ తిప్పుకునేటప్పుడు ఎలాంటి పెన్స్ కానీ పిన్నులు కానీ యూజ్ చేయకండి, జస్ట్ ఫింగర్స్తో తిప్పేసుకుంటేనే నీట్గా వస్తుంది. తిప్పేసుకున్న తర్వాత పైనుంచి టాప్ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ టాప్ స్టిచ్ కూడా కరెక్ట్ లెంత్లో స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక గీత మందం ఖర్చుతోనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. మొదటి నుంచి చివరి వరకు అట్లా స్టిచ్ చేసుకుంటే మీకు ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. కటింగే కాదు, స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా చేస్తేనే బ్లౌజ్ లుక్ నీట్గా ఉంటుంది, కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు. సో కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేసినా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా చేయకపోతే చూడ్డానికి లుక్ అంత నీట్గా అనిపించదు. సో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా పర్ఫెక్ట్గా ఉంటేనే కస్టమర్ సాటిస్ఫై అవుతారు, మనకు కూడా మన మీద కాన్ఫిడెన్స్ వస్తుంది. సో ఎగ్జాక్ట్ లెంత్ ఎంత పెట్టుకున్నామో ఫస్ట్ నుంచి అదే లెంత్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి.
సేమ్ ఇదే విధంగా ఇంకొక పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. జస్ట్ తిప్పేసుకుంటే సరిపోద్ది. దీనికి మనం పేపర్ క్యాన్వాస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ యాడ్ ఏం చేయట్లేదు, జస్ట్ నార్మల్గా తిప్పేసుకుంటున్నా. సైడ్కి ఇట్లా కార్నర్ వచ్చిన దగ్గర కూడా మనం క్లాత్ ఎట్లా అయితే కట్ చేసినామో స్టిచ్ కూడా అట్లనే చేసుకోవాలి. అంతే, పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయిపోద్ది. ఇట్లా మొత్తం అంతా నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత మనం నార్మల్గా చుట్టూ కూడా జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పీసెస్ని పక్కన పెట్టేసుకొని కింద మనం పట్టీ వేసుకుంటాం కదా, దానికోసం బ్లౌజ్ పీస్లో వచ్చిన చిన్న బార్డర్ని నేను రెండింటిని కలిపి జాయిన్ చేసేసుకున్నా, కొంచెం పెద్దగా అయిపోయింది. ఇప్పుడు దానికి ఒక లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసేసుకొని ఒక సైడ్కి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని స్టిచ్ చేసుకోవాలి. దీని పొడవు వెడల్పు ఎంత తీసుకోవాలంటే మీరు అందాజ తీసేసుకోండి. తర్వాత మనం స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా సెట్ చేసేసుకోవచ్చు. తర్వాత లైనింగ్ని లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని పైన నుంచి టాప్ స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ మీరు బిగినర్స్ అయితే మీరు ఫస్ట్ బ్లౌజ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు కింద పట్టి మార్కింగ్ చేసుకుంటాం కదా, దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా లేకపోతే one and half inch extra ఉంటే ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువైనా పర్లేదు కట్ చేసుకోవచ్చు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. ఇట్లా నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒకసారి ఫోల్డింగ్ చేసేసుకొని మిడిల్ పాయింట్ని ఇట్లా రబ్ చేసేసుకుంటే మిడిల్ పాయింట్ నీట్గా వచ్చేస్తుంది. తర్వాత మనం కటింగ్ చేసుకున్న పీస్ ఉంది కదా, సో నెక్ కట్ చేసినప్పుడు ఈ పీస్ ఉంటుంది కదా, దీన్ని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆల్రెడీ మనం పైన ఫోల్డింగ్ చేసేసుకున్నాం కాబట్టి పైన కరెక్ట్గా పెట్టేసుకొని కింద కూడా ఎట్లా అయితే ఉందో అట్లా మార్కింగ్ చేసేసుకోండి. చుట్టూ కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా నీట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత పక్కకి ఫస్ట్ ఒక పావించ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకు ఈ పావించు అంటే మనం ఇంతకుముందు బ్లౌజ్ పీస్ని తిప్పేసుకున్నాం కదా కుట్టి, అప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు పావించ్ వరకు లోపలికి వెళ్ళిపోద్ది. అందుకోసం మనం ఇక్కడ లూజ్ యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి, లోపల ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసుకోవడానికి. ఇట్లా కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత అదే మార్కింగ్ని ఇంకొక సైడ్ కూడా వచ్చేటట్టు ఇక్కడ గుర్తు పెట్టేసుకోండి. మీకు ఈజీగా ఉంటుంది ఫోల్డ్ చేసుకునేటప్పుడు. ఇట్లా కరెక్ట్గా మీరు మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఫోల్డింగ్ చేసేసుకొని ఒక స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్ది. రెండు సైడ్స్కి మీకు పోగులేం వెళ్ళకుండా చూడ్డానికి కూడా ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. అంతే, బోత్ సైడ్స్ నీట్గా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోద్ది.
ఇక్కడ మీరు నేను పావించి లూజ్ చెప్పినా కదా ఫస్ట్, ఆ పావించి లూజ్ తీసుకోకపోతే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మొత్తం అయిపోయిన తర్వాత నడుము లూజ్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు తగ్గుతుంది. సో అందుకనే మనం ముందే ఇక్కడ ఒక పావించి తీసేసుకోవాలి. ఇక్కడ మనకు ఆల్రెడీ కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాం, పావించి ఎక్కడి వరకు అయితే తీసుకున్నామో అక్కడి వరకు ఇంకొక సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు నీట్గా చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. వీడియోని స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఎగ్జాక్ట్గా ఇట్లా పిన్స్ పెట్టేసుకొని పైనుంచి స్టిచ్ చేసుకోవడం. కరెక్ట్గా మనం లైన్ పైననే స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. చివరికి వచ్చేసరికి ఒక రఫ్ ఇచ్చేసుకొని దాన్నే మళ్ళీ ఇంకొక సైడ్కి కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. థ్రెడ్ కటింగ్ చేసుకోవాల్సిన పని కూడా ఉండదు, జస్ట్ ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ కూడా కరెక్ట్గా లైన్ పైన ఉందో లేదో చూసుకొని కరెక్ట్గా సెట్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక రఫ్ ఇచ్చేసుకోండి, తర్వాత దాన్నే కిందికి స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోద్ది. చాలా సింపుల్ డిజైన్ మనకు రెడీ అయిపోయినట్టే. నార్మల్గా మనం డాట్స్ వేసుకొని కింద పట్టి జాయిన్ చేసేసుకుంటే సరిపోద్ది. మీరు ఇక్కడ బటన్ అయినా పెట్టేసుకోవచ్చు, డోరీస్ అయినా పెట్టుకోవచ్చు. మనకు లోపల కూడా మంచి ఫినిషింగ్తో ఉంటుంది. అంతే, చాలా సింపుల్గా రెడీ అయిపోద్ది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.